Welcome back to Ramya Talks Official. భక్తుడు నిజమైన ఆత్మవిశ్వాసంతో shivudu ప్రార్థిస్తే shivudu తప్పక రక్షిస్తాడు. ఈ కథ అదే చెబుతుంది. ఒకప్పుడు ఒక మహర్షి కుమారుడిగా మార్కండేయుడు జన్మించాడు. జాతక ప్రకారం అతని ఆయుష్ కేవలం పదహారు సంవత్సరాలు మాత్రమే అని తెలిసింది. అయినా చిన్నప్పటి నుండే మార్కండేయుడు శివభక్తిలో మునిగిపోయేవాడు. shivude నా రక్షకుడు అనే నమ్మకంతో ప్రతిరోజు లింగాన్ని పూజించేవాడు. ఆయుష్ పూర్తయ్యే రోజే యమధర్మరాజు తన దూతలను పంపాడు. వారు వచ్చి మార్కండేయుణ్ణి తీసుకెళ్లడానికి ప్రయత్నించగా అతడు శివలింగాన్ని గట్టిగా కౌగులించుకున్నాడు. యముడు అప్పుడు స్వయంగా వచ్చి పాశం వేశాడు. ఆ పాశం శివలింగానికి తగలడంతో ఆ లింగం నుండి మహాకాళేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. కోపంగా shivudu యమునిపై త్రిశూలం విసిరాడు. నా భక్తుడిని తీసుకెళ్లాలని ఎలా ధైర్యం చేశావని ప్రశ్నించాడు. తర్వాత యముడు క్షమాపణ చెప్పగా shivudu మార్కండేయుడికి చిరంజీవి వరం ఇచ్చాడు. ఇలా భక్తి, నమ్మకం ఉన్నవారిని shivudu ఎప్పుడూ కాపాడుతాడు. మార్కండేయుడు ఈ రోజుకి చిరంజీవిగా ఉన్న మహాభక్తుడని మనం విశ్వసిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.